మిస్ యూనివర్స్-2025 పోటీల్లో ర్యాంప్ వాక్ చేస్తూ కింద పడ్డ Miss Jamaica గాబ్రియెల్లే హెన్రీ ఆసుపత్రిలో కోలుకుంటున్నారు. ఈ నెల 19న ప్రిలిమినరీ గౌన్ రౌండ్ సందర్భంగా హెన్రీ స్టేజ్ పై నుంచి కింద పడటంతో వెంటనే స్ట్రెచర్పై ఆసుపత్రికి తరలించారు. అప్పటి నుంచి చికిత్స కొనసాగుతుండగా త్వరలోనే డిశ్చార్జ్ అవుతారని నిర్వాహకులు తెలిపారు. థాయిలాండ్లో జరిగిన ప్రపంచ సుందరీమణుల ర్యాంప్ వాక్ పోటీల్లో నవంబర్ 19న ఈ ఊహించని పరిణామం చోటు చేసుకుంది. స్టేజ్పై నడుస్తుండగా Miss Jamaica క్రింద ప్రమాదవశాత్తు పడిపోయింది. ఈ పోటీల్లో జమైకా నుంచి Miss Jamaica doctor Gabrielle Henry పాల్గొంది. ఈ క్రమంలో ప్రిలిమినరీ ఈవినింగ్ గౌన్ రౌండ్లో పాల్గొన్న హెన్రీ ఆడియన్స్ని వైపు చూస్తూ స్టేజ్పై నడుస్తుండగా ముందు దారి లేకపోవడంతో ఆమె ఒక్కసారిగా పడిపోయింది. వెంటనే అప్రమత్తమైన నిర్వాహకులు ఆమెను స్ట్రెచర్పై hospital కు తరలించారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ సంఘటన జరిగినప్పటికీ ఈ పోటీ మాత్రం ఆగలేదు. ఈ పోటీల్లో మిస్ యూనివర్స్-2025గా మెక్సికోకు చెందిన ఫాతిమా విజేతగా నిలిచింది. ఈ ప్రమాదం జరిగి 6 రోజుల తర్వాత ఆమె ఆరోగ్యంపై వైద్యులు తాజాగా ప్రకటన విడుదల చేశారు. Miss Jamaica ప్రస్తుతం ఆసుపత్రిలో కోలుకుంటున్నారని తెలిపారు. ఆమెకు ఎలాంటి గాయాలు కాలేదని, కానీ ఆమె ఇప్పటికీ వైద్యుల సంరక్షణలో ఉన్నారని, త్వరలోనే hospital నుంచి డిశ్చార్జ్ అవుతారని తెలిపారు. అంతేకాదు, ఆమె కుటుంబ సభ్యుల ప్రయాణంతో సహా సంబంధిత అన్ని ఖర్చులను మిస్ యూనివర్స్ పోటీ నిర్వహణ సంస్థ చూసుకుందని వెల్లడించారు.